జ్యోతిష శాస్త్రం ప్రకారం మే ఇరవై ఆరవ తేదీ ఆదివారం నుండి రాబోయే వారం రోజుల పాటు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి వారికి ఈ వారం యొక్క ప్రారంభం మరియు అంత్యం రెండూ కూడా ఇబ్బందికరంగా కొనసాగుతున్నాయి. అయితే వారం యొక్క మధ్య భాగం మాత్రం అద్భుతంగా యోగిస్తోంది. పట్టిందల్లా బంగారమేనా అన్నట్లుగా ఉంటుంది. ఈ సమయం మొత్తం మీరు కొత్త అప్పులు చేయడం, పాత అప్పులు తీర్చడం లాంటివి చేస్తారు. ఖర్చులు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఏది ఏమైనా ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాల్సిన కాలమే అవుతుంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఈ వారం సింహరాశి వారికి ఆర్థిక పరంగా ఒక పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఖచ్చితంగా ఉండదు. ఏదో ఒక రూపంలో అవకతవకలు అనేవి జరుగుతూనే ఉంటాయి. ఇందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ప్రేమికుల మధ్య తగాదాలు చోటు చేసుకుంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేస్తారు. స్నేహితుల సహకారం మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. శ్రేయోభిలాషుల యొక్క సహాయ సహకారాలను కూడా పొందలేకపోతారు. బంధువుల దగ్గర అలాగే అయిన వాళ్ళ దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్యపరంగా కూడా చికాకులు నెలకొని ఉంటాయి. విద్యార్థులకు మాత్రం అనుకూలంగానే ఉంది. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా అయితే బాగానే ఉంటుంది. కానీ మీ సహనానికి పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. పై అధికారులతోటి, వ్యాపార భాగస్వాములతోటి, జీవిత భాగస్వామితోటి అలాగే సహోద్యోగులతోటి సఖ్యతగా ఉండడం మంచిది. కోపావేశాలకు లోను కాకుండా ఎవరిని గుడ్డిగా నమ్మకుండా మీ జాగ్రత్తలో మీరు ఉంటూ ధైర్యంగా ముందుకు సాగే ప్రయత్నం చేయండి. విజయం మీదే అవుతుంది. సింహరాశి వారికి ఈ వారంలో మంగళవారం, బుధవారం మరియు గురువారాలు చక్కగా కలిసి వస్తాయి. ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ ఆదివారం రోజున ఉన్నటువంటి తిథి తదియ, నక్షత్రం మూల నక్షత్రం. ఈ రోజున ఉన్నటువంటి తిథి, వార నక్షత్రాలను అనుసరించి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు అలాగే ఇతర సాధారణ కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈ ఆదివారం రోజున రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు ఉంటుంది. అలాగే శుభ సమయాలు ఉదయం పదకొండు గంటల నుండి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు ఉన్నాయి. ఈ ఆదివారం మీకోసం ఒక అద్భుతమైన పరిహారాన్ని తీసుకొని వచ్చాము. పెళ్లి కాని యువతీ యువకులకు ఈ పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
చాలా రోజులుగా చాలా సంబంధాలు మిస్ అవుతున్నాయి అనుకున్నవారు, అందంగా లేకపోవడం వలన సంబంధాలు మిస్ అవుతున్నాయి అనుకునేవారు ఈ రోజున ఈ పరిహారాన్ని పాటిస్తే చక్కటి శుభ ఫలితాలను పొందుతారు. రేపు ఆదివారం రోజున ఉదయం పదకొండు గంటల తరువాత నుండి ప్రారంభం చేసి ప్రతిరోజు శుక్రగ్రహ కవచాన్ని పారాయణం చేస్తూ ఉండండి. ఇది చాలా చిన్న స్తోత్రం, కానీ దీని ఫలితాలు అమాంతం అన్నట్లుగా ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఆచరించండి, శుభం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.